జై శ్రీరామ్ స్వామి. స్వామి 122వ సర్గలో 6వ శ్లోకం స్వామి. అప్పుడు ఉత్తమమగు ఆత్మజ్ఞానముచే దుష్టవాసనలన్నీ తొలగింపబడును మరియు నిరంతర పరమార్థ భావనచే మనస్సు సూక్ష్మత్వమగును, సూక్ష్మత్వమందును. దీంట్లో మనసు సూక్ష్మత్వమందు సూక్ష్మంగా ఉండే స్థితి ఎట్లా ఉంటుందో చెప్తారా స్వామి?
అంటే మనసు పలసపడిపోతుంది అంటున్నారు. తనుతాం ఏతి అంటే క్షీణిస్తుంది, అంటే థిన్ అయిపోతుంది. ఎలా థిన్ అయిపోతుంది? ఇప్పుడు మనసు గట్టిపడి ఉంది. ఎలా గట్టిపడి ఉంది? ఇప్పుడు ఈ శరీరము, ఈ కనపడే చుట్టూ కనపడే దృశ్యము, ఇల్లు వాకిలి ఇవన్నీ ఉన్నాయి కదా,
స్వామి.
ఇవన్నీ స్పష్టంగా ఉన్నాయని, వీటికి ప్రత్యేకమైన అస్తిత్వం ఉన్నదని, వీటికి విలువ ఉందని మనకు అనిపిస్తూ ఉన్నది కదా. మరి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తాము, రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్తాము, మన పాస్ పుస్తకాలని లేకపోతే ఇంటి దస్తావేజులని అవన్నీ ఇవన్నీ జాగ్రత్తగా ఉన్నాయా, లేకపోతే ఎవడైనా కొట్టేశాడా, క్రొత్త రూల్స్ ఏ వచ్చినాయట, వాటి ప్రకారం ఇవన్నీ సవరించబడ్డాయా లేవా, ఈ విధంగా మనం ఆలోచన చేస్తూ ఉంటాం కదా.
స్వామి.
ఇది మనసు గట్టిగా ఉండటం, ఘనత్వం చెంది ఉండటం. వీటికి అస్తిత్వం లేదు, ఇది కేవలం నోషనల్, అంటే కేవలం ఊహ మాత్రం. ఇవన్నీ కూడా కేవలం అట్లా భావనగా ఇవి అనుభవానికి వస్తున్నాయి తప్పితే వాస్తవానికి వీటికి అస్తిత్వం లేదని చెప్పి తెలియటం, మనసు పలచబడిపోవటం. ఇది సూక్ష్మత అంటే.
స్వామి.
నేను ఇతరులు ఉన్నారని చెప్పి నమ్మి, ఇతరులు వీళ్ళు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళకి మేలు జరుగుతుంది కీడు జరుగుతుంది, లేకపోతే వాళ్ళ వల్ల నాకు మేలు జరుగుతుంది కీడు జరుగుతుంది, ఇదంతా మనసు యొక్క గట్టితనం, దృఢత్వం, ఘనత్వం. అదే అన్యుడే లేడు, కేవలం ఇదంతా కూడాను పరమ తేజస్సే ఈ విధంగా అనుభవానికి వస్తూ ఉన్నది. అందులో నేననే భావంతో ప్రతి చోట ఆయా అనుభవాలు కలుగుతున్నాయి. వీటి మధ్యలో ఉండే వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఇవే సమస్తమైన కర్మల రూపంలో, ఫలాల రూపంలో, జన్మల రూపంలో కనిపిస్తున్నదనే ఈ జ్ఞానం కనపడటం, అవగాహనలో స్మృతిలో ఉండటం మొదలుపెట్టడంతో మొదలవటంతో మనస్సు ఇక పలచబడిపోతూ ఉంటుంది. ఎందువల్ల? అది క్రొత్తగా దేనిని కోరడంలా దృశ్యమా ఇక నిరాటంకంగా ప్రాప్తిస్తూ ఉన్నది, వద్దంటే ఆగిపోతూ ఉన్నది. ఇక దాని గురించి ఏముంది? అర్థమైంది కదా?
అర్థమైంది స్వామి.
ఇప్పుడు నువ్వు ఒక ఆవును పెంచుకుంటున్నావు, ఆవును ఏం చేస్తావు? మేపి కట్టి వేస్తావు, దాని పాలు పితుకుతావు. ఇది కదా సహజంగా చేసేది. ఎందుకు కట్టేస్తున్నావు ఆవుని? అదే టైం వెళ్ళిపోతుందేమో అని.
కానీ ఆవు పేరు పెట్టి పిలిస్తే దగ్గరకు వచ్చి దూరంగా వెళ్ళి ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటూ ఉంటే దాన్ని కట్టివేస్తావు నువ్వు?
కట్టివేయం స్వామి.
కట్టివేయవు. దాని మేత అది మేసుకొని వస్తూ ఉంటే నువ్వు మేత కోసి వేస్తావా?
వెయ్యం.
వేయవు. అదే తింటూ ఉంది, అదే ఉంటూ ఉంది. వద్దు అంటే వచ్చి మౌనంగా అక్కడ ఉంటూ ఉంది. అలా మనసు మాట వినటం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు మనసు లయం అవుతుంది, సంకల్పాలు ఆగిపోతాయి. దృశ్యమునందు నీకు ఇక నీకు దొరకనిదేమిటి? ఇప్పుడు నీకు దొరికింది దొరకలేదనే భావన నీకు ఎందుకు ఉంది అంటే నీ అనుభూతి అంతా కూడాను బాహ్యము అభ్యంతరం అనే రెండు విధాలుగా ఉంది. ఈ రెండు వేరు వేరని చెప్పి విశ్వాసం దృఢంగా ఉంది. ఇదే మనస్సు యొక్క గట్టితనం.
స్వామి.
ఈ రెండు వేరు కాదని చెప్పి తెలిసిన తర్వాత వాస్తవానికి బాహ్యంగా కనిపించేదంతా ఆంతరికంగా అనుభవించబడుతున్నది తప్ప బయట అనుభవించబడేదంటూ ఏమి లేదు అనే విషయం నీకు ఎప్పుడైతే అర్థమైందో అప్పుడు ఆంతరికమైన అనుభవం, స్వప్నం కానీ సంకల్పం కానీ, అట్లనే జాగ్రత్త అవస్థలో కనపడే బయట కనపడే అనుభవం కానీ ఇవన్నీ సమానాలనే సంగతి నీకు అర్థమైనప్పుడు నీ బాహ్యమైన ప్రయత్నం ఏముంటుంది నీకు అప్పుడు? ఇలా చేయొచ్చు, చేయకూడదు, ఇలానే చేయాలి, ఈ గోళ్ళన్నీ సమసిపోతాయి. నీవే దృశ్యం కావాలంటావో ఆ దృశ్యం మనసులో చూడగలుగుతావు. అది మనోమాత్రం అని తెలిసింది కాబట్టి దాన్ని తీసివేయటం నందు నీకు ఎటువంటి భయం కానీ లేకపోతే ఏదో కోల్పోతున్నాననే భ్రాంతి కానీ నీకు ఉండదు.
స్వామి.
నీ మనసులో కట్టిన ఇంటిని కూల్చివేసి క్రొత్త ఇంటిని కడుతున్నావు, నీకేమైనా బాధపడతావా?
లేదు స్వామి.
అదే నువ్వు బయట కట్టుకున్న ఇంటికి ఏమైనా చిన్న ఒక ముక్క ఎవరైనా ఒక చిన్న ఉల్లితోటి అంత దెబ్బ కొడితే ఊరుకుంటావా? అర్థమైందా?
స్వామి.
ఎందువల్ల వచ్చింది ఈ తేడా? బయట నిర్మించబడిందే లోపల నిర్మించబడిందే. బయట నిర్మించబడినది నువ్వు మానసికంగా అనుభవిస్తున్నావు తప్పితే భౌతికంగా అనుభవించడానికి ఏం లేదు. గోడలు తింటావా ఏంటి? ఏం లేదు కదా. కేవలం ఈ శరీరం అనే స్థూలత్వానికి దాని ద్వారా రక్షణ కల్పిస్తున్నావు.
లేదు.
అది నీ కల్పనలోంచి వచ్చిందే బాహ్యంగా కనపడేదంతా కూడా.
స్వామి.
అంతే కదా. ఇళ్ళు వాకిళ్ళు ఇవన్నీ ఎట్లా ఎవరు ఎట్లా నిర్మిస్తున్నారు? ఒక కల్పన, ఆ కల్పనని బాహ్యంగా సాకారం చేస్తున్నారు అంతే. అవిశ్వాస కారణం చేత, దేహ విశ్వాస కారణం చేత ఇది.
స్వామి.
ఎప్పుడైతే ఈ విశ్లేషణ అంతా కలిగి వివేకం ఉదయించి ఈ అభ్యాసం బాగా ముదురుపాకనబడి స్పష్టంగా ఉందో అప్పుడు మనస్సు క్షీణతని లేకపోతే సూక్ష్మత్వాన్ని పొందటం అనేది మొదలవుతుంది. అంటే క్రొత్తగా నువ్వేం సంకల్పించవు.
అప్పటికప్పుడు నువ్వు ఒక ఇంటిని నిర్మించుకొని దాంట్లో నీ మనసుతోటే అలా అనుకోగానే ఇల్లు నిర్మాణం అయింది, దాంట్లోకి ఈ దేహ రూపంలో నువ్వు ప్రవేశించి ఆ అనుభూతిని చెందే శక్తి నీకు కలిగిందనుకో,
హ్మ్.
అప్పుడు నువ్వేమన్నా ఒక ఇల్లు కట్టుకోవాలని ప్లాన్ చేసి LIC loan తీసుకుందామా, బ్యాంక్ లోన్ తీసుకుందామా, ఇంకేమన్నా మనం పనిచేసే ఇన్స్టిట్యూషన్ ఏమన్నా లోన్ ఇస్తుందా అనే ఆలోచన మనకు ఉంటుందా?
ఉండదు స్వామి.
ఉండదు కదా. రామాయణం చదివావా?
చదువుతున్నాను స్వామి ఇప్పుడు.
ఎక్కడున్నావు?
ఆ! అయోధ్యకాండలో ఉన్నాను స్వామి.
అయోధ్యకాండలో ఎక్కడ?
హ్మ్. సీతమ్మ వారిని రాముడు రావణాసురుడు తీసుకెళ్తాడు స్వామి.
అది అయోధ్యకాండ కాదు కదా,
హ్మ్.
అది అరణ్యకాండలో జరుగుతుంది.
ఆ! అరణ్యకాండ. ఈ మధ్యన కొంచెం ఒక 5, 6 డేస్ నుంచి.
పుట్టి పెరిగి పోవుటయన్న జాడెవ్వనిదో తెలియుమురా. పుట్టి పెరిగి పోవుటయన్న జాడెవ్వనిదో తెలియుమురా. అతడే సత్యం, అతడే నిత్యం, అతడే సత్యం, అతడే నిత్యం. నమో నమో సత్యాత్మత్వం.